కందుకూరు నియోజకవర్గం వల్లేటివారిపాలెంలో వైసీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్తో కలిసి వైసీపీ ఎంపీ అభ్యర్థి వేణుంబాకం విజయసాయిరెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బహిరంగ సభలో వేణుంబాకం విజయసాయిరెడ్డి మాట్లాడుతూ భారీ స్థాయిలో గెలవబోతున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన చంద్రబాబుపై సెటైర్లు వేశారు. పెన్షన్లు అందకుండా చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని, అలాంటి వ్యక్తిని క్షమించకూడదని, వాలంటీర్ వ్యవస్థ రద్దుకు నారా చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమం బుర్రా మధుసూదన్ యాదవ్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
కందుకూరు నియోజకవర్గం నుంచి నా మిత్రుడు మధుసూదన్ యాదవ్, నెల్లూరు పార్లమెంటు నుంచి పార్లమెంటు అభ్యర్థిగా వేణుంబాక విజయసాయి రెడ్డినైనటువంటి నేను మీ ముందుకొచ్చాం. మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాం. మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించమని మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నామని తెలియజేసుకుంటా ఉన్నా. ఐదు సంవత్సరాల కాలంలో మనం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కంటిన్యూ కావాలన్నా మనం చేసినటువంటి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి భవిష్యత్తులో కంటిన్యూ కావాలన్నా మరొక్కసారి మీరు అవకాశం ఇవ్వండి అని నేను వినమ్రతతో నేను మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఒక్కసారి రీసెంట్గా ఆలోచించండి, చంద్రబాబు నాయుడు మీకు అనునిత్యం ప్రతి యాభై కుటుంబాలకి ఒకరిగా నియమించినటువంటి వాలంటీర్ వ్యవస్థని నీరుగార్చినటువంటి పరిస్థితి. ఈరోజు అవ్వాతాతలందరూ కూడా, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా, వికలాంగులు కూడా సచివాలయానికి వెళ్ళి పెన్షన్ తీసుకురావాల్సినటువంటి పరిస్థితి. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు ఏదైతే ఒక నెగటివ్ మైండ్ సెట్తో ప్రజలకు ఇబ్బంది కలిగే పలు పనులన్నట్టు కూడా ఆయన చేయడం జరుగుతూ ఉంది. మొట్టమొదటిసారిగా మన జగన్మోహన్ రెడ్డి గారు వెనుకబడిన తరగతులకు చెందినటువంటి వాళ్ళని, బీసీలని, ఎస్సీని రాజ్యసభకి పంపించినటువంటి పరిస్థితి ఈరోజు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, అటు కార్పొరేషన్ నుంచి కార్పొరేషన్స్ లో కానీ, గవర్నమెంట్ కార్పొరేషన్స్ లో కానీ, మంత్రివర్గ కూర్పులో కానీ మనం ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో అంటే ప్రతి విషయంలో కూడా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీస్కి ప్రాధాన్య ప్రాధాన్యత ఇచ్చి వారిని మిగతా అగ్రకులాలతో సమాంతరంగా అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు.
ఇది మీరొక్కటి అర్థం చేసుకోండి దయచేసి. ఇది బడుగు బలహీన వర్గాలకి ప్రతినిధిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, పెత్తందారులైనటువంటి తెలుగుదేశం పార్టీకి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికల పోరాటం అన్నటువంటిది నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. దీంట్లో పెత్తందారులను ఓడించండి, బడుగు బలహీన వర్గాలకి ప్రతినిధిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని మీ మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నా. ఇక ఓలేటి వారి పాలెంకి వస్తే ఇక్కడ మేము ఏమి అభివృద్ధి చేశాం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క మండలానికి కందుకూరు, ముఖ్యంగా కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓలేటి వారి పాలెంకి ఏం పనులు చేశామన్నటువంటిది మీకు ఒక్కసారి నేను వివరించుకోవాలి. ఐదు సంవత్సరాల్లో మొత్తం రెండు వందల ఇరవై ఒక్క కోట్లతో అభివృద్ధి పనులు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మండలంలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాల నిర్మాణం పూర్తయినటువంటి విషయం మీకు తెలుసు. ఇక మన హయాంలోనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలోనే మీకు ప్రస్తుత శాసనసభ్యులు మహీధర్ రెడ్డి అన్నగారి కృషితోనే మాలకొండ నరసింహస్వామి ఆలయం కూడా అభివృద్ధి చెందిందని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. రాష్ట్రంలో మొత్తం కుటుంబాల్లో ఇంచుమించుగా ఎనభై ఏడు శాతం కుటుంబాలు ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి పొందినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి కొనసాగాలంటే మీరు ఒక్కసారి మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కందుకూరు అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను పంపించడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మహేందర్ రెడ్డి గారి ఆశీస్సులతోని వారికి కూడా ముఖ్యమంత్రి గారు గౌరవప్రదమైన పోస్ట్ ఇవ్వబోతున్నారు. వారి ఆశీస్సులతోని ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. మీరందరూ కూడా గమనించాలి, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనకు కావాలంటే మనమందరం సైనికుల్లాగా పనిచేయాలి. సంక్షేమ పాలన రావాలంటే మనం పనిచేయాలి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనం చూసాం, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పాలన నడిచింది. ఏ పార్టీ వాళ్ళకైనా సరే అర్హత ఉంటే అమ్మఒడి, ఆసరా, చేయూత, రైతు భరోసా, పింఛను, ఇట్లా ఇరవై ఎనిమిది సంక్షేమ పథకాలు రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు నేరుగా బటన్ నొక్కితే జగనన్న మన అకౌంట్లో వేశారు.
అదే టీడీపీ హయాంలో, చంద్రబాబు నాయుడు హయాంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకే పథకాలు వచ్చేది. జన్మభూమి కమిటీ వాళ్ళు ఒప్పుకుంటేనే పథకం వచ్చేది. అక్క చెల్లెమ్మలకు తెలుసు, వాళ్ళు పేరుకే అంటున్నారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా జగన్ రుణం తీసుకోవాలని చెప్తున్నారు ఆడవాళ్ళందరూ కూడా. నేను చూశాను, చాలా మందితో మాట్లాడుతున్నా. నలభై రోజుల నుంచి ప్రతిరోజు గ్రామాలకు పోయి అడుగుతున్నా, ఓటు అడుగుతున్నా. ఒకటే, మేము పార్టీ చూడమయ్యా, మీరైతే వెళ్ళండి, మళ్ళా మమ్మల్ని ప్రెషర్ పెడతారు, మేము ఫ్యాన్ గుర్తు కూడేస్తాం, మా కుటుంబాల్లో మంచి జరిగింది, మాకు అందరూ కూడా మేలు చేశారు, మాకు డబ్బులు వచ్చినాయి, మేము జగనన్న కోటేస్తాం, మేము సైలెంట్గా ఉంటాం కానీ ఓటు మీకే వేస్తాం చెప్తున్నారు. అది చాలు జగన్మోహన్ రెడ్డి గారి ఘనత, చేసిన మేలు. మీరందరూ కూడా రేపు వచ్చే నెల పదమూడో తారీఖు మనకు ఎలక్షను, ఆ రోజు సన్నద్ధం అయ్యి కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను బుర్రా మధుసూదన్ పోటీ చేస్తున్నాను. నెల్లూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దల గౌరవనీయులు విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మమ్మల్ని మా ఇద్దరికి ఫ్యాన్ గుర్తుకి ఒక ఓటు నాకు, ఒక ఓటు ఎంపీ గారికి వేసి మన గుర్తన్న రెండు ఓట్లని మా ఇద్దరు చేపించి మన మండలంలో మంచి మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.